హాయ్, హలో, ఎలా ఉన్నారు? Welcome to my home my choice. ఏంటి Rice బ్యాగ్లా ఉంది అనుకుంటున్నారా? అవును, మార్కెట్లో కొత్త బియ్యం వచ్చాయి కదా. సో ఒక 150 kgs rice తెచ్చుకున్నాం. వాటిని జాగ్రత్తగా పురుగు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంత Rice ఒకేసారి కొనుక్కోవడం ఎందుకని మీకు అనిపించవచ్చు. Rice రోజు తినే ఐటెం కాబట్టి క్వాలిటీ బాగా ఉండాలనుకుంటాం. అయితే ప్రతిసారి కొనాలనుకున్నప్పుడల్లా సేమ్ క్వాలిటీ దొరకడం చాలా కష్టం. అందులో కొత్త Rice వచ్చినప్పుడు కొంచెం ప్రైజెస్ కూడా తక్కువగా ఉంటాయి. సో అందుకని ఒకేసారి కొనేటప్పుడు క్వాలిటీ మంచిగా చెక్ చేసుకొని ఒక 1 ఇయర్కి సరిపడేలా తెచ్చి ఇంట్లోనే స్టోర్ చేసుకోవచ్చు. ఇవాళ నేను చూపించే ఈ చిన్న టెక్నిక్తో ఎలాంటి పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవచ్చు. టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా చేయడం వల్ల మీకు కొత్త కంటెంట్ వచ్చినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు రైస్ని జాగ్రత్తగా పురుగు పట్టకుండా ఉండేందుకు ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనకి ఈ Rice స్టోర్ చేసుకోవడానికి మంచి క్వాలిటీ స్టోరేజ్ కంటైనర్స్ కొనుక్కోవాలి. Every year same containers use చేయొచ్చు కాబట్టి మంచి క్వాలిటీ స్టోరేజ్ కంటైనర్స్ తీసుకుంటే బెటర్. హై క్వాలిటీ ప్లాస్టిక్ లేదంటే స్టీల్ లేదా అల్యూమినియం కంటైనర్స్ తీసుకుంటే మంచిది. నేను మాత్రం ఇదిగో ఈ హై క్వాలిటీ ప్లాస్టిక్ కంటైనర్స్ తీసుకున్నాను. ఇవి మనకి మార్కెట్లో ఈజీగా దొరుకుతాయి. దీంట్లో 50 kgs rice సరిపోతుంది. నేను తీసుకున్న ఈ కంటైనర్కి ఇలా సీల్డ్ వాచర్ వస్తుంది. దీనివల్ల ఎయిర్ టైట్ సీలింగ్ ఉంటుంది. నార్మల్గా కంటైనర్స్ అయితే ఎప్పుడైనా ఎయిర్ లోపలికి వెళ్తే తేమ అంటే మాయిశ్చర్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే నేను ఈ ఎయిర్ టైట్ కంటైనర్స్ ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇది బోరిక్ పౌడర్. ఇది మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుంది. ఒక 200 గ్రామ్స్ పౌడర్ 50 kg రైస్కి బ్యాగ్కి సరిపోతుంది. కాస్ట్ కూడా ఎక్కువ కాదు, ఒక 50 రూపీస్ ఉంటుంది. ఇక ప్రొసీజర్లోకి వెళ్ళే ముందు మన కంటైనర్లో బోరిక్ పౌడర్ని వాల్స్కి ఫైనల్ లేయర్స్గా చల్లుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్క లేయర్ Rice వేసుకుంటూ పౌడర్ని కలుపుకోవాలి. సో ఇలా కొంచెం కొంచెం రైస్ని Rice బ్యాగ్లో నుంచి ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తూ పౌడర్ కలుపుకోవాలి. నేను లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి ఈ ప్రొసీజర్ వాడుతున్నాను. అంతకుముందు ఒకసారి రైస్లో పురుగు చాలా అయ్యి ఎంతో ఇబ్బంది పడ్డాను. సో ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా బియ్యం పాడవకుండా ఉంటాయి. ఈ బోరిక్ పౌడర్ కలుపుకోవడం వల్ల మనకి Rice పాడవకుండా ఉండడమే కాదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. Rice వాడుకునేటప్పుడు 2 to 3 times fresh వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేసి, అలాగే ప్రొసీజర్ కూడా కాకుండా మీకు ఇంకేమైనా చిట్కాలు తెలిసి ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి మరియు నాకు కూడా హెల్ప్ అవుతుంది. లాస్ట్లో ఇలా కొంచెం వేసి క్యాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. Thanks అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.